కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో ఎనిమిది వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి తొమ్మిది వందల యాభై ఫిల్స్. సి కార్గో నాలుగు వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని ఐదు వందల యాభై ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి ప్రతిరోజు వేల మంది కువైటీలు గాని ప్రవాసులు గాని తమ తమ పనుల మీద విదేశాలకు వెళుతూ ఉంటారు. ప్రవాసులైతే తమ యొక్క కుటుంబ సభ్యులను కలుసుకునేందుకు తమ యొక్క దేశాలకు వెళితే, కువైటీలు వ్యాపారం నిమిత్తం లేకపోతే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపేందుకు విదేశాలకు వెళుతూ ఉంటారు. తాజాగా అలాగే కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి ఒక విమానం యూరోప్కి అయితే బయలుదేరడం జరిగింది. యూరోప్కు బయలుదేరిన కొద్దిసేపటి తర్వాత ప్రయాణిస్తూ ఉన్న ప్రయాణికులలో ఒకరికి అనారోగ్యం అయితే రావడం జరిగింది. కళ్ళు తిరిగి పడిపోవడం జరిగింది. దీంతో ఆ యొక్క విమానం యొక్క పైలట్ ఎవరైతే ఉన్నారో అత్యవసరంగా ఆ యొక్క విమానాన్ని కువైట్ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ చేయడం జరిగింది. ల్యాండ్ చేసిన తర్వాత అంబులెన్స్ ఆ యొక్క విమానం దగ్గరికి చేరుకొని ఆ యొక్క ప్రయాణికుణ్ణి అంబులెన్స్ లో ఎక్కించుకొని విమానాశ్రయంలో ఉన్న హాస్పిటల్ కు తీసుకువెళ్లడం జరిగింది. అలాగే వైద్యులు చికిత్స అందిస్తూ ఉన్న సమయంలో ఆ యొక్క ప్రయాణికుడు మరణించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఆ యొక్క ప్రయాణికుడు ఫిలిప్పీన్ దేశానికి చెందిన ప్రయాణికుడని చెప్పేసి కువైట్ నుంచి యూరోప్ బయలుదేరుతూ ఉన్న గల్ఫ్ విమానం ఏదైతే ఉందో ఆ యొక్క విమానంలో ఒక్కసారిగా ఆ యొక్క ప్రయాణికుడు కుప్పకూలిపోవడంతో అత్యవసరంగా ల్యాండింగ్ చేసి అతనికి చికిత్స అందిస్తూ ఉన్న సమయంలో మరణించడం జరిగింది. ఏది ఏమైనా సరే ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండనన్నా. చాలా మంది ఇటీవల కాలంలో ఆరోగ్యం పైన దృష్టి అయితే పెట్టడం లేదు. దయచేసి మనం ఎంత సంపాదించినా సంపాదించకపోయినా సరే ఆరోగ్యం పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.